హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు హాట్ కెటిల్ పని విధానం గురించి వివరించబోతున్నాను. హాట్ కెటిల్ అందరికీ తెలిసిన డివైజే. చూడండి, హాట్ కెటిల్కి ఓన్లీ పవర్ సప్లై బేస్ ఉంటుంది. ఆ బేస్లో కనెక్టింగ్ పిన్స్ రెండు ఉంటాయి. కనెక్టింగ్ పిన్స్ రెండు లైన్లలో ఉన్నాయి. ఒక లైన్లో ఒకటి, ఒక లైన్లో ఒకటి ఉంది. ఈ బేస్లో ఏ మెకానిజం ఉండదు. మెయిన్ స్కాట్ నుంచి డైరెక్ట్ పిన్స్ ద్వారా అక్కడికి సప్లై వస్తుంది. దీంట్లో కనెక్టింగ్ టెర్మినల్స్ అంటారు వాటిని. గోల్డ్ కలర్ ఉన్న వాటిని కనెక్టింగ్ టెర్మినల్స్. వీటిని తీసుకుపోయి బేస్ మీద పెడితే వీటికి సప్లై అంటుతుంది. చూడండి, ఇది దీన్ని నిడ్ అంటారు, మూత. దానికి క్లిప్ ఉంటుంది. అది మూత గట్టిగా పెట్టినప్పుడు క్లిప్పు దానికి సెట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మెకానిజం ఏముందో తెలుసుకుందాం. మూడు స్క్రూలను ఓపెన్ చేసి చూద్దాం లోపల ఏముందో. ఇప్పటివరకు పవర్ సప్లై బేస్ గురించి తెలుసుకున్నాం. బేస్లో బేస్ కేవలం సప్లైని ప్రొవైడ్ చేసేది మాత్రమే, దాన్ని పక్కకు పెట్టేశాను. బేస్లో ఏ మెకానిజం ఉండదు. ఇప్పుడు ఉన్న మెకానిజం ఇక్కడే ఉంటుంది. చూడండి, దీంట్లో ఉన్న మెకానిజం మొత్తం మనకు స్పష్టంగా కనపడుతుంది. ఆ గోల్డ్ కలర్ వాటిని కనెక్టింగ్ టెర్మినల్స్ అంటారు రెండింటిని. అవి బేస్లో ఉన్నటువంటి కాంటాక్ట్ పిన్స్ మీద కూర్చుంటే ఇక్కడికి సప్లై వస్తుంది. ఆ సప్లై స్విచ్ దగ్గరికి వెళ్తుంది. స్విచ్ ఆన్ చేయగానే మళ్ళీ స్విచ్ కా నుంచి ఇక్కడికి వస్తుంది. చాలా సింపుల్ మెకానిజం ఇది. అది ఎలిమెంటు రైస్ కుక్కర్లో కానీ ఐరన్ బాక్స్లో కానీ కొన్ని కొన్ని డివైజులలో ఇదే టైపు ఎలిమెంట్స్ ఇస్తారు.
దీనికి ఎలిమెంట్ ఫెయిల్యూర్ అయితే నో రిపేరింగ్. ఈ కనెక్షన్స్ మొత్తం టోటల్ తీసేసి ఆ మెకానిజాన్ని బయటకు తీద్దాం, దాని గురించి తెలుసుకుందాం. చూడండి, ఆ కనెక్షన్స్ తీసేసాను. ఇప్పుడు ఈ మెకానిజాన్ని బయటకు తీద్దాం. ఈ మెకానిజాన్ని హీట్ ఎలిమెంట్ కనెక్టివ్ యూనిట్ అంటారు. హీట్ ఎలిమెంట్ కనెక్టివ్ యూనిట్ మొత్తం సప్లై అయ్యేది దీని నుంచే, మొత్తం పని దీంతోటే ఉంటుంది. ఈ ఒక్క మెకానిజం మాత్రమే దీంట్లో క్రిటికల్ ఉంటుంది, వేరేటివి మొత్తం కామను. చూడండి, హీట్ ఎలిమెంట్ కనెక్టివ్ యూనిట్ అంటారు దీన్ని, ఈ సెట్ను. అది ఎలిమెంట్ మాత్రమే. ఇక్కడ రెండు కనెక్టర్స్ ఉన్నాయి. ఆ రెండు కనెక్టర్స్కు సప్లై ఇవ్వబడుతుంది. ఆ సప్లై ఎలిమెంట్కు పోయినప్పుడు ఎలిమెంటు ఓవర్ హీట్ అయితే అక్కడి నుంచి సప్లై పోతుంది ఆ పిన్స్ నుంచి. ఎప్పుడైతే ఈ రెండు వన్ రూపీ కాయిన్స్ టైప్లో ఉన్నటువంటి రెండు ఉన్నాయో, బైమెటాలిక్ థెర్మోస్టాట్స్ అంటారు వీటిని. వీటికి మెత్తబడే గుణం ఉంటుంది. ఓవర్ హీట్ అయినప్పుడు అవి మెత్తబడి కనెక్షన్ డిస్కనెక్షన్ చేస్తాయి. వాటిని బైమెటాలిక్ థెర్మోస్టాట్స్ అంటారు. రెండు సప్లైలకు రెండు ఉంటాయి. ఇందులో ఉన్నది ఏం లేవు ఫ్రెండ్స్, ఒక base, cover and heat element connective unit, kettle, కెటిల్కు element, ఒక స్విచ్ అంతే ఉంటుంది.
దీన్ని ఫిట్టింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్ ఇప్పుడు ఒకసారి సప్లై చూడండి. ఆ కనెక్టర్ల ద్వారా బ్లూ వైర్ నుంచి స్విచ్ దగ్గరికి వెళ్తుంది ఒక కనెక్షను. స్విచ్ను ఆన్ చేయగానే మళ్ళీ వెనక్కు రెడ్ వైర్ ద్వారా ఎలిమెంట్కు కనెక్ట్ అవుతుంది.
వాము వాగ్దాలు అందించేలా చేశారు.
అలా ఒక ఒక కనెక్షన్ స్విచ్ ద్వారా వచ్చేస్తుంది. రెండవ కనెక్షన్ డైరెక్ట్ ఉంటుంది ఎలిమెంట్కి. ఓన్లీ వన్ కంట్రోల్, అంతకుమించి ఏమీ ఉండదు దీంట్లో.
లేదా.
కనెక్షన్స్ కూడా చాలా సింపుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. మిగిలిన ఆ రెండు వైట్ వైర్స్ ఇండికేటర్కి వెళ్తాయి. Thank you friends, ఇంతసేపు నా వీడియో వీక్షించినందుకు thank you, thank you, thank you.